నేపథ్యంలో రైతులకు పెట్టుబడి సాయం, ఇప్పుడు పంటలకు కావాల్సినటువంటి అవసరాలకు ఇది.
డ్రోన్లతో సహా నిధుల యంత్రాంగానికి నిధులు యంత్రాలు కలిగిన 870 తీస్తున్నాం. మన దగ్గర పండే ఈ ఉత్పత్తులకు
जी बिल्कुल। और अब इसकी वजह से जो क्या है तो चमक नजर आती है।
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద కూడా సుమారుగా 46 లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ యొక్క సెకండ్ ఇన్స్టాల్మెంట్ మొత్తం ఏదైతే ఉందో 7,000 రూపాయలను జమ చేస్తున్న మంచి రోజు ఈ రోజు. అదేవిధంగా మన జిల్లా కనుక మనం వచ్చినట్లయితే అనకాపల్లి జిల్లాలో మొత్తం 2,42,480 మంది అండి. పెందుర్తి నియోజకవర్గానికి కనుక వచ్చినట్లయితే 18,600 రైతులు ఇందులో లబ్ధిదారులు. అదేవిధంగా వారందరికీ కూడా 12.34 కోట్ల రూపాయలు అందరికీ కూడా జమ అవుతున్నాయి. గవర్నమెంట్ మనకి విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి ఒక్క స్టెప్ లో కూడా ఫార్మర్ కి అండగా ఉంటూ మనకి లోకల్ రైతు సేవా కేంద్రాల ద్వారా, అదేవిధంగా మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ప్రతి స్టెప్ లో రైతులకు ఎక్కడ ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వారికి అండగా ఉంటుంది. ఇందులో భాగంగానే ఈ రోజు మనకి సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అన్నది కూడా ప్రామిస్ చేసినట్టు అందరికీ కూడా రిలీజ్ అవుతోంది. ఇందులో మనకి కనుక ఏదైనా ఇష్యూ రేజ్ చేస్తే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ మీకు ఇమీడియట్ గా అది రిజాల్వ్ చేసి మీకు అకౌంట్ లో డబ్బులు పడే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి మీరు అందరూ విచ్చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలండి.
అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులు, సోదరిమణులు, పాత్రికేయ మిత్రులు, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చేసిన కార్యక్రమాల గురించి వివరించారు. మన జాయింట్ కలెక్టర్ గారు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి ఈరోజు తీసుకుంటున్న 18,606 రైతులు ఉన్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రజాశ్రేయస్సే పరమావధిగా పనిచేస్తా ఉంటాం. ఎలక్షన్లో మీకు వాగ్దానం చేశాం. ఆ వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ మరి రైతుకి గతంలో చాలా మంది కొన్ని అని చెప్పి ఏ రోజన్నా రైతు లబ్ధి పొందాడు అంటే అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. పంట విపత్తులు వచ్చినా, ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా రైతును ఆదుకున్నది మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి రైతుకు పెట్టుబడి కింద 20,000 ఇస్తామని చెప్పి ఎలక్షన్లో వాగ్దానం చేసి అదేదో ఎలక్షన్ వాగ్దానం లాగా వదిలేయకుండా రెండో విడత 7,000, మూడో విడత తొందరలో మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత 6,000. అంటే ఎలక్షన్లో గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాటలాగా కాకుండా ఇస్తానన్నది 5 సంవత్సరాలు కాబట్టి కాలయాపన చేసి అంచెలంచెలుగా కాకుండా మరి అన్నమాట ప్రకారం ఇస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మా అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన, మీ బిడ్డలకు ఇచ్చిన డబ్బులు కానీ, గతంలో కన్నా పెన్షన్లు కానీ, ఇప్పుడు ఇవ్వబోతున్న ఇల్లు కానీ, ఈ నెలాఖరు వరకు కూడా ఆ స్కీమ్ ఉందమ్మా. సొంత జాగా ఉంటే మీరు ఇమీడియట్గా పెట్టుకుంటే మా హౌసింగ్ అధికారులు మీ ఇళ్ళకి తిరుగుతూ ఉన్నారు, మీకు ఇల్లు ఇవ్వటం కానీ, ఎవరైనా సొంత జాగా లేని వారికి ఆ 2-3 ఊర్లు ఒక చోట కాలనీలు ఇచ్చి 3 సెంట్లు జాగా ఇచ్చే పథకం కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి ముసలి వాళ్ళే చనిపోయే వరకు రకరకాల వేజీల్లో అన్ని స్కీములు ఇస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. జేసీ గారు చెప్పారు, విత్తనం నాటిన కాంచి పంట కోతకొచ్చే వరకు రైతులకు చేస్తున్నది, ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రజలకు చేస్తున్నవి అమోఘమైన కార్యక్రమాలు. మరి ఏదో మీకు స్కీములు 4 స్కీములు ఇచ్చి వదిలేస్తున్నాం అన్నట్టు కాకుండా కొంత ఈ బిజినెస్ సమ్మిట్ ద్వారా 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి దాంట్లో సింహభాగం అంటే 80% మన జిల్లాకే, మన ఉత్తరాంధ్రకే వచ్చే విధంగా పాటుపడి ఒక సంవత్సరం తర్వాత మీ ఎవరికి మీరు మా బిడ్డకు ఉద్యోగం లేదు అని చెప్పి అడిగేయించుకునే పరిస్థితి లేకుండా ఆ ఉద్యోగ అవకాశాల్లో కూడా మన ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాకే ప్రయారిటీ ఇచ్చే విధంగా మన లోకేష్ గారు ఆ సదస్సులోనే ఆయన ఉపన్యాసంలో చెప్పారు, ఈ వచ్చే ఉద్యోగాల్లో మా టాప్ ప్రయారిటీ జిల్లాలే అని చెప్పి. అంటే మరికొద్ది రోజుల్లో, ఓ సంవత్సరం పట్టవచ్చు, 2 సంవత్సరాలు పట్టవచ్చు, మన బిడ్డలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ఇంటికి పెద్ద దిక్కులాగా, మన ఇంటికి తండ్రి బిడ్డలకు ఏం కావాలి అని చెప్పి అంతా ఆలోచించి దానికి తగ్గట్టు కష్టపడి మనకు వనరులు సమకూరుస్తారు. అలాగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కంటికి రెప్పలా మనల్ని కాపాడుకుంటున్నారన్న విషయంలో మీకు ఏమాత్రం సందేహం అక్కర్లేదని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, మరి ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమంలో 10 మందికి మంచి జరిగి మేలు జరిగే కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసిన మా యంత్రాంగానికి, మా అధికారులకి, మా ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా అక్క చెల్లెమ్మలకి ఈ రోజు లబ్ధిదారులైన మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
మన కాన్స్టిట్యున్సీకి సంబంధించింది సార్. 12 కోట్ల వరకు మనకు వచ్చింది. 16,16,000 వరకు చిల్లర రైతులందరికీ ఈ కాన్స్టిట్యున్సీ తరపున 3 మండలాలకి రావడం జరిగిందండి. కొంతమంది రైతులకి మీరు అడ్రస్ చేయడం సార్.
రైతులందరూ కూడా కూర్చోవాలి. ఒక పావు గంట అరగంటలో ముఖ్యమంత్రి గారు అక్కడ ఓపెన్ చేసిన తర్వాత మనం వెళ్ళిపోవచ్చు. నేను జేసీ గారిని పంపించి మళ్ళీ వచ్చి జాయిన్ అవుతాను.
5,838 రైతుల ఖాతాల్లో 3,178.43 కోట్ల రూపాయలు జమ చేసి రెండో విడతగా.